ఈ పుస్తకాన్ని మన భారతదేశంలోని ఇరవై మూడు భాషలలోకి అనువాదం చేస్తూ ఉన్నారు. ఒక్కసారి వారికి హార్దిక అభినందన చందనాలు అందజేస్తాం మన కర్పూర చూర్ణంతో. ఇరవై అనువదించడం అనేది నిజంగా మన సిరిపురికే గర్వకారణం. నాడు పెద్ద పసుపులలో పాల బుగ్గల బాబు.
గారు చెప్పినప్పుడు నేను పేర్లు అడగలేదు. ఎందుకు అడగలేదంటే గజ్జల వెంకటేశ్వరుడి గారు ఒక అవార్డు ఇస్తున్నారంటే భూతద్దంలో పెట్టి చూసి ఇస్తే ఇచ్చేటువంటి వ్యక్తి ఒక నిబద్ధత, అంకిత భావం. అవార్డు ఎవరికి ఇవ్వాలా, వేల మంది లక్షల మంది టీచర్లు ఉన్నా కూడా భూతద్దం పెట్టి వెతికి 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 మంచివారు వీళ్ళు ఏం చేశారని గుర్తించి మాత్రం అవార్డు అవార్డు ఇస్తాడు. కాబట్టి అడగలేదు. కాబట్టి గజ్జల వెంకటేశ్వరుడి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ రోటరీ క్లబ్ యొక్క ఔన్నత్యమైనటువంటి ప్రముఖ సేవా సంస్థ అయినటువంటి రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఒక అవార్డు తీసుకుంటున్నారు అంటే ఆ ఉపాధ్యాయుల యొక్క గురించి తిరిగి మనం చెప్పాల్సిన అవసరం లేదు, వివరించాల్సిన అవసరం లేదు. అదే ఒక మార్క్ అనమాట, ఒక ఒక గుర్తింపు, క్రెడిట్. ఈరోజు అవార్డు గ్రహీతలైనటువంటి విజయమోహన్ రెడ్డి గారు, తర్వాత శ్రీధర్ శర్మ గారు, మన సుబ్రహ్మణ్యం గారు, తర్వాత వెంకటలక్ష్మి గారు, రేణుకా మేడం గారు, ఐదుగురు ఐదుగురు కూడా ఇప్పుడు మీరు పరిచయం విన్నారు. చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలను ఉపాధ్యాయులుగా నిర్వహించి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఉపాధ్యాయ లోకానికే ఒక కీర్తిని, ప్రతిష్టను మన ప్రొద్దుటూరు నియోజకవర్గంలో తీసుకువచ్చినటువంటి మంచి ఉపాధ్యాయులు. వారికి ఈ సందర్భంగా ఇక్కడ అవార్డు ఇవ్వడం అనేటువంటిది ఒక ప్రశంసనీయమైనటువంటి విషయం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అంటూ గురువును త్రిమూర్తుల స్వరూపంగా భావించి ఈరోజు మనము పూజిస్తున్నాము. గురువు బ్రహ్మ విష్ణువు తర్వాత ఈశ్వరుని ఈశ్వరునితో సమానమైనటువంటి వ్యక్తి అని చెప్పి మనకు చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా భారతీయ సంస్కృతిలో తల్లి తండ్రి తర్వాత గురువుకే అగ్రస్థానాన్ని ఇవ్వడం జరిగింది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటూ గురువుకు ఒక అగ్రస్థానాన్ని మన భారతీయ సంస్కృతిలో ఇవ్వడం జరిగింది. ఉపాధ్యాయుడు తాను ఒక కొవ్వొత్తిలాగా, కొవ్వొత్తి ఏ విధంగా కరిగిపోతూ తన చుట్టూ ఉన్నటువంటి చీకటిని పారదోలి.
వెలుగును ఎలా ప్రసరింపజేస్తుందో తనకు తాను కరిగిపోతూ ఎన్ని సమస్యలు ఉన్నా, బాధలు ఉన్నా విద్యార్థుల్లో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి ఒక వెలుగును వారికి ప్రకాశించి మట్టి ముద్దలా ఉన్నటువంటి శిశువులను తీర్చిదిద్ది భావి భారత పౌరులుగా ఒక ఉన్నత స్థాయికి తీర్చిదిద్దడంలో ఉపాధ్యాయుని పాత్ర ప్రముఖమైన ప్రముఖమైనటువంటిది. ఏ దేశంలో ఉపాధ్యాయులు గౌరవించబడతారో ఆ దేశ భవిష్యత్తు ఆజా ఆశాజనకంగా ఉంటుంది. కేవలము ఈ యొక్క భారతదేశంలో గురువు గురువును ఆదరించి గురువును గౌరవించడం అనేటువంటిది ఒక సత్సాంప్రదాయంగా కొనసాగుతూ వస్తూ ఉంది. మాటల్లో, రాతల్లో మానవ సమానత్వం వసంతమవుతుంది. మీ బోధనల తేజస్సుకు అజ్ఞానం అంతిమ శ్వాస వదులుతుంది. మీ సుగుణ సంపద, అపరిమితమైన నిస్వార్థ సేవాభావం ఆదర్శప్రాయమైనవి. ఇతరుల కోసం జీవించే వారిదే నిజమైన జీవనం అనే మీ అమూల్య సందేశం అవిస్మరణీయమైనది. విద్యార్థుల శ్రేయస్సుకై తప్పించే ఔన్నత్యము ఎంతమందికి ఉంటుంది? ఒక ఉపాధ్యాయులకు తప్ప. నిరంతరం విద్యా వెలుగులను ఆహ్వానిస్తూ మీరు చేసే సేవ నిరంతర వికసిత పుష్ప విలాసమే. మీ యొక్క ఆలోచనలను దశ దిశలా ప్రసరింపజేసి భావి భా తరాలకు ఆదర్శంగా నిలవాలని సమాజ సౌభాగ్యానికి అంకితమిచ్చినటువంటి అనర్ఘరత్నమే గురువు. పాఠశాల కోవెలలో కొలువైన విద్యా కిరణం చిరు మొలకలను కల్ప వృక్షాలుగా తీర్చిదిద్దే తోటమాలి గురువు. గురువు వేళ్ల మధ్య గంధపు ముక్క విద్యార్థుల మది కాన్వాసు మీద జ్ఞాన సుగంధాన్ని అద్దుతుంది. గురువు బోధనలు మనసు తోటలో చేరి చెత్త చెదారాన్ని, కలుపు మొక్కల్ని, ముళ్ళ కంపల్ని ఏరేస్తాయి, వెలుగు బాటలను పరుస్తాయి.